Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. నందమూరి బాలకృష్ణ అఖండ సినిమా ఎంతటి ఘన విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ విజయానికి సీక్వెల్గా వస్తోన్న Akhanda 2 Tandavam సినిమా ప్రస్తుతం భారీ అంచనాలను సొంతం చేసుకుంది. ఈ చిత్రం నెక్స్ట్ మంతే విడుదలకు సిద్ధమవుతోంది. అఖండతో Boyapati Srinu బాలయ్య కాంబినేషన్ ఎంతటి మాస్ హంగామా సృష్టించిందో మనకి తెలుసు. అదే కాంబినేషన్లో వస్తున్న అఖండ 2పై హైప్స్ ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇక ట్రేడ్ వర్గాలు, ఆడియన్స్ ఇద్దరూ కూడా ఈ సినిమాను బాక్సాఫీస్ వద్ద బాలయ్య కెరీర్ బెస్ట్ రికార్డులు నమోదు చేసే చిత్రంగా భావిస్తున్నారు. తెలుగు ఇండస్ట్రీలోని సీనియర్ హీరోలలో బాలయ్య బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. ఇక Akhanda 2 చిత్రానికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన అంశం బడ్జెట్. బాలయ్య కెరీర్లోనే ఇప్పటి వరకు చేసిన అన్ని చిత్రాలను మించి ఈ సినిమాకు అత్యధికంగా ఖర్చు చేస్తున్నారని సమాచారం. ఈ ప్రాజెక్టు కోసం మేకర్స్ 185 నుంచి 200 కోట్ల రూపాయల మధ్య బడ్జెట్ కేటాయించారని టాక్. సీనియర్ హీరోల సినిమాల్లో ఇంత పెద్ద బడ్జెట్ కేటాయించడం తెలుగులో ఇదే తొలిసారి. పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమాను ప్రమోట్ చేయడానికి, విస్తృత స్థాయిలో విడుదల చేయడానికి కూడా భారీ స్థాయి ఖర్చు జరుగుతోంది. మరి ఈ స్థాయి బడ్జెట్ పెట్టినప్పుడు రికవరీపై సందేహాలు రావడం సహజమే. కానీ నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారానే ఇప్పటికే సినిమాకి మంచి రెవెన్యూ వచ్చిందని ఇండస్ట్రీ వర్గాల సమాచారం. శాటిలైట్ హక్కులు, ఓటీటీ రైట్స్, ఆడియో రైట్స్ ద్వారా మేకర్స్కు సాలిడ్ రికవరీ ఖచ్చితమని అంటున్నారు. అంతేకాదు, థియేట్రికల్ బిజినెస్లో కూడా అఖండ 2కి భారీ డిమాండ్ ఉందని ట్రేడ్ వర్గాల టాక్. బాలయ్య కెరీర్లో ఇది అతిపెద్ద బడ్జెట్ సినిమా కావడంతో ఆయన image, Boyapati mark action, Akhanda brand కలిసొస్తే రికార్డులు తప్పక బ్రేక్ అవుతాయని అంటున్నారు. ఇప్పటి వరకు విడుదలైన పోస్టర్లు, గ్లిమ్స్ చూసి ఫ్యాన్స్ ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నారు. మాస్ ఆడియన్స్కు కావాల్సిన ఎలిమెంట్స్ అన్నీ కూడా అఖండ 2లో ఉన్నట్లు సమాచారం. మొత్తానికి Akhanda 2 Tandavam బాలయ్య కెరీర్లోనే కాకుండా టాలీవుడ్ సీనియర్ హీరోల సినిమాల్లోనూ ఒక రికార్డ్ అవుతుందనే నమ్మకం ఉంది. ఇక భారీ budget, pan India release plan, Akhanda first part hype అన్నీ కలిసొస్తే మాత్రం ఈ ఏడాది చివర్లో బాలయ్య బాక్సాఫీస్ను షేక్ చేయడం ఖాయం అంటున్నారు. ఇక ఈ సినిమా పవర్ స్టార్ ఓజీతో కలిసి వస్తుండటంతో బాక్సాఫీస్ దగ్గర టఫ్ ఫైట్ ఉండబోతున్నట్లు తెలుస్తోంది. మరి చూద్దాం అఖండ వర్సెస్ ఓజీలో గెలిచి నిలిచేదెవరు? మరి ఈ బాక్సాఫీస్ ఫైట్లో మీరెవరు గెలుస్తారనుకుంటున్నారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.